పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం శ్రోతలకు, వీక్షకులకు స్వాగతం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు తల్లి శ్రీ సభ పాస్కా ఆరవ ఆదివారాన్ని కొనియాడుచున్నది. ఈ పాస్కా ఆరవ ఆదివారం రోజున ప్రభు అయిన దేవుడు తన పరిశుద్ధ గ్రంథము నుండి మనందరితో మూడు దివ్య గ్రంథ పఠనాల ద్వారా మాట్లాడుచున్నాడు. మొదటి పఠనము అపోస్తుల కార్యములు పదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము, ఇరవై ఆరో వచనము, ముప్పై నాలుగో వచనము, ముప్పై ఐదవ వచనము మరియు నలభై నాలుగో వచనము నుంచి నలభై ఎనిమిదో వచనం వరకు. రెండవ పఠనము పునీత యోహాను గారు వ్రాసిన మొదటి లేఖ నాలుగవ అధ్యాయము ఏడవ వచనము నుంచి పదకొండవ వచనం వరకు. సువార్త పఠనము యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము తొమ్మిదవ వచనము నుంచి పదిహేడవ వచనం వరకు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మనం వింటూ ఉన్నటువంటి సువార్త పఠనం ద్వారా ప్రభు అయిన దేవుడు మనందరికీ రెండు సందేశాలను ఇస్తూ ఉన్నాడు. నెంబర్ వన్, నేను మిమ్ము ప్రేమిస్తున్నాను అని. నెంబర్ టూ, మీరును ఒకరిని ఒకరు ప్రేమించుకొనండి అని. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మనము ఈ రెండు సందేశాల గురించి కాసేపు మనం ధ్యానం చేద్దాం. నెంబర్ వన్, నేను మిమ్ములను ప్రేమిస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాటి సువార్త పఠనములో యేసు ప్రభు మనతో చెప్పిన మాట ఇది: నేను మిమ్ములను ప్రేమించినట్లే మీరు కూడా ఒకరిని ఒకరు ప్రేమించుకునండి అని. అనగా యేసు ప్రభువు మనల్ని ప్రేమించాడు, యేసు ప్రభువు మనల్ని ప్రేమిస్తూనే ఉన్నాడు. ఈ లోకములో మనందరికీ ఇష్టమైనటువంటి పదం, మనందరికీ నచ్చేటువంటి శబ్దం ఒకటి ఉంది, అదే ప్రేమ.
అదే నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పే ఆ మాట లేక ఆ శబ్దం. ప్రియ సహోదరి సహోదరుడా, మనందరికీ నచ్చినటువంటి పదం ప్రేమ, మనందరికీ నచ్చినటువంటి శబ్దం నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని. అయితే ఆ మాటను, ఆ శబ్దాన్ని ఈ రోజున మనం సువార్త పట్టణంలో వింటున్నాం. యేసు ప్రభు మనందరితో అంటున్నాడు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని. కనుక మనల్ని ప్రేమించేవాడు ఒకడు ఉన్నాడు, ఆయనే యేసు ప్రభు. మనల్ని ఇష్టపడేవాడు ఒకడు ఉన్నాడు, ఆయనే యేసు ప్రభు. ఏ షరతు పెట్టకుండా మనల్ని ప్రేమించేవాడు యేసు ప్రభు. ఏ హద్దు లేకుండా మనల్ని ప్రేమించేవాడు యేసు ప్రభు. కనుక ఈ విషయాన్ని మనం కాసేపు ధ్యానం చేద్దాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక రోజున ఒక వ్యక్తి తన కుమార్తె ఇంటికి వెళ్ళాడు. తాను ఇంటికి వెళ్ళగానే తన మనవరాలు తన తాతయ్యకి తనకు ఉన్నటువంటి డాల్స్ అన్నిటినీ, ఆట బొమ్మలన్నిటినీ చూపించింది. అప్పుడు ఆ తాతయ్య, అమ్మా, నీకు చాలా బొమ్మలు ఉన్నాయి కదా, ఇన్ని బొమ్మలలో నీకు ఇష్టమైనటువంటి బొమ్మ ఏది అని అడిగాడు. వెంటనే మనవరాలు ఒక అందవిహీనమైనటువంటి బొమ్మను తన తాతకు చూపిస్తూ, తాతయ్య గారు, ఈ బొమ్మ అంటే నాకు చాలా ఇష్టం, ఈ బొమ్మ అంటే నాకు చాలా ప్రేమ అని చెప్పింది. అప్పుడు తాతయ్య ఆశ్చర్యంతో, అమ్మా, నీకు చాలా బొమ్మలు ఉన్నాయి కదా, అందమైన బొమ్మలున్నాయి కదా, రంగురంగుల బొమ్మలున్నాయి కదా, ఆకర్షణీయమైన బొమ్మలున్నాయి కదా, ఇన్ని బొమ్మలు కూడా ప్రక్కన పెట్టేసి నీవు అందవిహీనమైనటువంటి ఈ బొమ్మను, ఆకర్షణ లేనటువంటి ఈ బొమ్మను ఎందుకు ఇష్టపడుతున్నావు, ఎందుకు ప్రేమిస్తున్నావు, ఎందుకు ఇది నీకు వచ్చింది అని చెప్పి అడిగాడు. అప్పుడు మనవరాలు తాతయ్యతో, తాతయ్య గారు, ఈ బొమ్మను నేను చాలా రోజుల నుంచి, ఇంచుమించు ఒక సంవత్సరం నుంచి షాపులోనే చూస్తూ ఉన్నాను.
ఎవరు ఈ బొమ్మను కొనట్లేదు, ఎవరికి ఈ బొమ్మ ఇష్టం లేదు, ఎవరు ఈ బొమ్మను ప్రేమించడం లేదు. అందుకే అన్ని బొమ్మల కంటే ఈ బొమ్మకి ఎక్కువ ప్రేమ కావాలి కాబట్టి, ఈ బొమ్మను ఇష్టపడాలి కాబట్టి నేను కొనుక్కుని వచ్చి ఈ బొమ్మను ఇష్టపడుతున్నాను, ప్రేమిస్తున్నాను అని చెప్పి చెప్పింది. ప్రియ సహోదరి సహోదరుడా, మనము విన్నటువంటి ఈ సంఘటన యేసు ప్రభువు మనలను ఎంతగా ప్రేమిస్తున్నాడో, ఏ విధంగా ప్రేమిస్తున్నాడో మనకు అర్థమయ్యేటువంటి ఉపమానమే ఈ సంఘటన. యేసు ప్రభువు కూడా మనల్ని ఏ షరతు లేకుండా, ఏ హద్దు లేకుండా, మనలో ఏ యోగ్యత లేకుండా ఆయన ప్రేమిస్తూ ఉన్నాడు, ప్రేమించాడు. మనమందరం కూడా బలహీనులుగా ఉన్నప్పుడే ఆయన మన పట్ల తన ప్రేమను చూపించి మన కొరకు చనిపోయాడు. మనమందరం కూడా పాపాత్ములుగా ఉన్నప్పుడే మన పట్ల తన ప్రేమను చూపించి మన కొరకు సిలువలో చనిపోయాడు. ఇది ఆయన మనలను ప్రేమిస్తున్నాను అని చెప్పటానికి గొప్ప నిదర్శనం. నెంబర్ టూ, మీరును ఒకరినొకరు ప్రేమించుకొనండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాటి సువార్త పఠనం ద్వారా యేసు ప్రభు మనందరికీ ఇస్తున్న రెండవ సందేశం ఇది. మీరు కూడా ఒకరిని ఒకరు ప్రేమించుకొనండి. నేను మిమ్ములను ప్రేమించినట్లే మీరు కూడా ఒకరిని ఒకరు ప్రేమించుకొనండి అని. ప్రియులారా, ఇది ఆజ్ఞ. యేసు ప్రభు మనకిస్తూ ఉన్నటువంటి ఆజ్ఞ. ఇది విన్నపము కాదు, ఇది మనవి కాదు, ఇది ప్రార్థన కాదు, ఇది ప్రాధేయపడటం కూడా కాదు. ఈనాటి సువార్త పఠనంలో యేసు ప్రభు అంటున్నాడు, మీరును ఒకరినొకరు ప్రేమించుకునండి, ఇది నా ఆజ్ఞ అని. కనుక ఇది ఆజ్ఞ. ఒకరిని ఒకరు ప్రేమించుకోవటం అనేటువంటిది ఆజ్ఞ. ఈ ఆజ్ఞకు అందరము లోబడాల్సిందే, అందరము విధేయించాల్సిందే, అందరము దానిని నెరవేర్చాల్సిందే. ఆప్షన్ లేదు, ఇంకొక అవకాశం లేదు, ఇంకొక మార్గాన్ని ఎంచుకోవటం లేదు. ఇక మనకున్నటువంటి ఒకే ఒక అవకాశం, ఒకే ఒక మార్గము, మనము ఒకరి పట్ల ఒకరు ప్రేమ కలిగి జీవించటం. ప్రియులారా, యేసు ప్రభు ఇస్తున్నటువంటి ఈ ఆజ్ఞ విషయంలో మనల్ని ఎవరైనా సరే ప్రశ్నిస్తే, యేసు ప్రభు చెప్పినట్లుగా మీరు ఒకరినొకరు ప్రేమించుకుంటున్నారా అని అడిగితే చాలామంది మీ అవును అని కూడా చెప్పవచ్చు. భార్య భర్తతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పటం చాలా తేలిక. భర్త భార్యతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పటం చాలా తేలిక. తల్లిదండ్రులు బిడ్డలతో, బిడ్డలు తల్లిదండ్రులతో, ప్రేమికులు ఒకరితో ఒకరు, స్నేహితులు ఒకరితో ఒకరు నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పటం చాలా చాలా తేలిక కావచ్చు. కానీ మనమంటే ఇష్టం లేనటువంటి వ్యక్తితో, మనము ఇష్టపడినటువంటి వ్యక్తితో నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పటం చాలా చాలా కష్టం. మనమంటే నచ్చనటువంటి వ్యక్తితో, మనకు నచ్చనటువంటి వ్యక్తితో ఎవరైనా మనకు కొంచెం ద్రోహం చేసినట్లయితే, మనకున్నటువంటి పేరును చెడగొట్టినట్లయితే, మనకన్నా ఎక్కువగా బాగుపడుతున్నట్లయితే అటువంటి వ్యక్తితో నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పటం మనకు చాలా కష్టము అని అనిపిస్తుంది, కష్టంగానే మిగిలిపోతూ ఉంది. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఎందుకు ఆ వ్యక్తిని ప్రేమించలేకపోతున్నావు? నీవెందుకు ఆ వ్యక్తితో నువ్వు మాట్లాడలేకపోతున్నావు అని మనం ఎవరైనా అడిగితే ఆ వ్యక్తి ఏదో ఒక సాకు చెప్పి తప్పించుకోవటానికి ప్రయత్నం చేస్తాడు. ఆ ఫలానా వ్యక్తి మంచివాడు కాదండి, ఆ ఫలానా వ్యక్తి చెడ్డవాడండి, ఆ ఫలానా ఆమె మనం ప్రేమించడానికి ఆ అర్హత లేదండి, ఆ యోగ్యత లేదండి అని మనం చెబుతూ ఉంటాం. ప్రియ సహోదరి సహోదరుడా, మనం అలా చెప్పి ఇతరులను ఎందుకు ప్రేమించలేకపోతున్నామో, ఎందుకు మాట్లాడలేకపోతున్నామో, ఎందుకు క్షమించలేకపోతున్నామో కారణాలు చెప్పి తప్పించుకుంటూ ఉంటాం. కానీ యేసు ప్రభు ఈనాటి సువార్త పట్టణంలో మనం అలా తప్పించుకోకుండా ఉండటానికి ఆయన ఒక మాట చెప్పాడు. నేను మిమ్మల్ని ప్రేమించినట్లే మీరు కూడా ఒకరిని ఒకరు ప్రేమించండి అని. మనలో యోగ్యత ఉంది కాబట్టి ఆయన మనల్ని ప్రేమించలేదు. మనలో అర్హత ఉంది కాబట్టి ఆయన మనల్ని ప్రేమించలేదు.
మనం పవిత్రులం కాబట్టి ఆయన మనల్ని ప్రేమించలేదు. పరిశుద్ధ గ్రంథం చెబుతూ ఉంది, మనమందరము కూడా పాపాత్ములుగా ఉన్నప్పుడే యేసు ప్రభు మన కొరకు మరణించాడు అని. ఆయన మరణించి తన ప్రేమను మన పట్ల ఆ విధంగా చూపించాడు అని రోమీయులకు రాసిన లేఖ ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనము ఈ విషయాన్ని మనకు తెలియజేస్తుంది. కనుక ఏ యోగ్యత లేకపోయినా మనల్ని ప్రేమించినట్లుగానే మనం ఎవరినైతే ప్రేమించాలో, ఎవరినైతే ఇష్టపడాలో, ఎవరికైతే మనం త్యాగం చేయాలో, ఎవరికైతే మనం సహాయం చేయాలో ఆ వ్యక్తికి యోగ్యత లేకపోయినా మీరు తప్పక ప్రేమించాలి, తప్పక సహాయం చేయాలి, తప్పక త్యాగం చేయాలి అని చెప్పి ఈ రోజున యేసు ప్రభు మనకి తెలియచేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, యేసు ప్రభు మనల్ని ప్రేమించినట్లే మనము కూడా ఒకరిని ఒకరు ప్రేమించుకోవాలి అంటే యేసు ప్రభుని ప్రేమ ఎటువంటిదో మనం తెలుసుకోవాలి. నెంబర్ వన్, యేసు ప్రభుని ప్రేమ త్యాగపూరితమైన ప్రేమ. నెంబర్ టూ, యేసు ప్రభుని ప్రేమ షరతులు లేని ప్రేమ. నెంబర్ త్రీ, యేసు ప్రభుని ప్రేమ క్షమించు ప్రేమ. నెంబర్ ఫోర్, యేసు ప్రభుని ప్రేమ క్రియారూపములో చూపించే ప్రేమ. కనుక ప్రియులారా, మనము యేసు ప్రభు ప్రేమను గూర్చి తెలుసుకుంటూ మనము కూడా ఈ రీతిగానే ప్రేమించాలి. కనుక ఈ నాలుగు రకాలైనటువంటి ప్రేమను గూర్చి కాసేపు మనం ధ్యానం చేద్దాం. నెంబర్ వన్, యేసు ప్రభుని ప్రేమ త్యాగపూరిత ప్రేమ. కనుక మనము కూడా ఒకరి కొరకు ఒకరు త్యాగం చేస్తూ ప్రేమను చూపించాలి. రోమీయులకు రాసిన లేఖ ఐదవ అధ్యాయము ఆరవ వచనము, రోమీయులకు రాసిన లేఖ ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనము, యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనము, యోహాను గారు రాసిన మొదటి లేఖ మూడవ అధ్యాయము పదహారవ వచనము, ఎఫెసీలకు రాసిన లేఖ ఐదవ అధ్యాయము రెండవ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియచేస్తున్నాయి. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక ఊరిలో రాజేష్ అనేటువంటి బాలుడున్నాడు. అతని వయస్సు ఎనిమిది సంవత్సరాలు. అతనికి ఒక చెల్లి ఉంది. ఆమె రక్తహీనత వ్యాధితో బాధపడుతుంది.
ఒక రోజున తల్లిదండ్రులు వచ్చి ఆ రాజేష్తో ఇలా చెప్పారు, బాబు, చెల్లి రక్తహీనత వ్యాధితో బాధపడుతుంది, ఆమె దేహములో రక్తము లేదు, రక్తాన్ని ఎక్కిస్తే తప్ప ఆమె బ్రతికే అవకాశం లేదు. ఎందరినో ప్రయత్నం చేశాం, ఎవరి రక్తం కూడా ఆమెకు మ్యాచ్ కావటం లేదు. చివరికి వైద్యులు చెప్పారు, నీ రక్తము మాత్రమే ఆమెకు మ్యాచ్ అవుతుంది అని. కనుక నీవు నీ రక్తాన్ని దానం చేయటానికి ఇష్టపడితే మాత్రమే నీ చెల్లి బ్రతుకుతాది. కనుక నీ చెల్లిని బ్రతికించటానికి నీవు నీ రక్తాన్ని దానము చేయటానికి ఇష్టమేనా అని అడిగారు. అప్పుడు రాజేష్ అనేటువంటి ఆ బాలుడు తల్లిదండ్రులతో, నేను ఆలోచన చేసుకోవటానికి ఒక రోజు గడువు ఇవ్వండి అని అడిగాడు. ఒక రోజు గడువు అయిన తర్వాత రాజేష్ వచ్చి తన తల్లిదండ్రులతో, అమ్మా, చెల్లి బ్రతకాలంటే నేను నా రక్తాన్ని దానం చేయాలి కాబట్టి నేను నా రక్తాన్ని దానం చేయటానికి నేను ఇష్టపడుతున్నాను, సిద్ధముగానే ఉన్నాను అని చెప్పాడు. వెంటనే రాజేష్ని ఆసుపత్రికి తీసుకువెళ్ళారు. రాజేష్ తన యొక్క రక్తాన్ని చెల్లికి దానం చేశాడు. దానం చేసిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఈ రాజేష్ తన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళాడు. తన తల్లిదండ్రులతో అడుగుతున్నాడు ఈ విధంగా, అమ్మా, నానా, మరి నేను ఎప్పుడు చనిపోతాను అని అడిగాడు. అప్పుడు తల్లిదండ్రులు రాజేష్తో, బాబు, ఎందుకు ఈ మాట అడుగుతున్నా, ఏమైంది నీకు అని చెప్పేసి అడిగారు. అప్పుడు రాజేష్ ఇలా అన్నాడు, అమ్మా, నానా, చెల్లికి రక్తం తక్కువ అవటం వల్లనే కదా చెల్లి చనిపోతాది అని చెప్పి చెల్లి బ్రతకాలి అంటే నా రక్తాన్ని దానం చేయమని అడిగారు కదా, మరి ఇప్పుడు నేను నా రక్తాన్ని దానం చేశాను, నా దేహంలో కూడా రక్తం తక్కువగానే ఉంది కదా, రక్తం లేకపోవటం వలన మరి నేను కూడా చనిపోతాను కదా, మరి నేను ఎప్పుడు చనిపోతాను అని చెప్పి అడిగాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాజేష్ అనేటువంటి బాలునికి రక్తాన్ని దానం చేయటం అంటే చనిపోవటానికి సిద్ధపడటం అని అర్థమైంది. అయితే ఆ అర్థంతోనే తన చెల్లిని బ్రతికించటానికి తన రక్తాన్ని దానం చేసి తాను చనిపోవటానికి ఇష్టపడ్డాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇటువంటి త్యాగపూరితమైనటువంటి ప్రేమ మనలో ఉండాలి అని ఈరోజు యేసు ప్రభు చెప్తున్నాడు. మరి నీ విషయంలో, నా విషయంలో, మన కుటుంబాల విషయంలో ఇటువంటి త్యాగాన్ని మనం చేస్తూ ఉన్నాం. ఏదైనా కొంచెం శక్తిని హెచ్చించాలంటే చాలా కష్టపడిపోతాం. ఏదైనా రెండు రూపాయలు హెచ్చించాలంటే చాలా సనుగుకుంటాం, గొనుగుకుంటాం. ఏదో చిన్న త్యాగం చేయటానికి అయిష్టాన్ని ప్రదర్శిస్తూ ఉంటాం. కానీ ఈ రోజున యేసు ప్రభు మనల్ని అడిగేది ఇదే, నీవు నీ సోదరుని కోసం, నీవు నీ ఇరుగు పొరుగు వారిని కోసం ఏదైనా త్యాగం చేయటానికి సిద్ధమేనా, ఇష్టపడుతున్నావా అని అడుగుతున్నాడు. పిల్లరా, మరి మనం సిద్ధమేనా? అటువంటి మనస్సును మనం కలిగి ఉన్నది కొంచెమైనా సరే త్యాగం చేసేటువంటి మనసును మనకివ్వమని చెప్పి ఈ రోజున మనం ప్రార్థన చేసుకోవాలి. అటువంటి మనస్సుతో మనం క్రైస్తవులుగా జీవించటానికి ప్రయత్నం చేయాలి. నెంబర్ టూ, యేసు ప్రభుని ప్రేమ షరతులు లేని ప్రేమ. కనుక మనము కూడా ఒకరి పట్ల ఒకరము షరతులు లేని ప్రేమను కలిగి ఉండాలి అని ప్రభు మనందరినీ కోరుతూ ఉన్నాడు. రోమీయులకు రాసిన లేఖ ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనము, యోహాను గారు రాసిన మొదటి లేఖ నాలుగవ అధ్యాయము తొమ్మిది పది వచనములు, ఎఫెసీలకు రాసిన లేఖ రెండవ అధ్యాయము నాలుగు ఐదు వచనాలు ఈ సత్యాన్ని మనకు తెలియచేస్తున్నాయి. ప్రియ సహోదరి సహోదరుడా, ఇద్దరు అన్నదమ్ములు స్కూలులో చేరటానికి వెళ్ళారు. ఆఫీసులో ఉన్నటువంటి టీచర్ గారు ఆ ఇద్దరిని ఇలా ప్రశ్నించారు, మీ వయస్సు ఎంత, మీ పుట్టిన తేదీలు ఏమిటి అని. వారిలో ఒకరు ఇలా చెప్పారు, మా ఇద్దరి వయస్సు ఏడు సంవత్సరాలు, ఒకని పుట్టిన తేదీ ఏప్రిల్ ఇరవయో తేదీ, మరొకని పుట్టిన తేదీ ఏప్రిల్ పదిహేనవ తేదీ అని చెప్పారు. అప్పుడు వెంటనే టీచర్ గారు ఇలా అడిగారు, అదేంటి ఇద్దరు వయస్సు ఏడు సంవత్సరం ఏంటి, ఇద్దరి పుట్టిన తేదీలు వేరువేరుగా ఉండటం ఏంటి అని. అప్పుడు వారిలో ఒకరు అన్నారు, మా ఇద్దరిలో ఒకరిని మా నాన్నగారు దత్తత తీసుకున్నాడు, అందుకని మా ప్రాయము ఒకటే అయినా పుట్టిన తేదీలు మాత్రం వేరు అని చెప్పేసి చెప్పాడు. అయితే మీలో ఎవరు దత్తత తీసుకునబడినటువంటి బిడ్డ అని టీచర్ గారు అడిగారు.
టీచర్, మేము ఇక్కడికి వచ్చే ముందు కూడా ఇదే ప్రశ్నని మా నాన్నగారిని అడిగాం. మా ఇద్దరిలో ఎవరు దత్తత తీసుకొనబడిన బిడ్డ అని. మా నాన్నగారు అన్నారు, ఇద్దరిని సమానంగా ప్రేమించా, ఇద్దరు అంటే నాకు సమానంగానే ఇష్టం, కనుక మీ ఇద్దరిలో ఎవరు దత్తత తీసుకునబడిన వ్యక్తో నాకు తెలియదు, నేను మర్చిపోయాను అని చెప్పాడు అని టీచర్కి ఆ విద్యార్థి చెప్పాడు. మనము ఎటువంటి వారమైనా, ఏ ప్రాంతం వారమైనా, ఏ భాష వారమైనా, ఏ వర్గం వారమైనా, ఏ స్థితిలో ఉన్న వారమైనా ప్రభువు ఏ షరతు లేకుండా మనందరినీ కూడా సమానంగా ప్రేమిస్తూ ఉన్నాడు, సమానంగా ప్రేమించేటువంటి వాడు. కనుక మనము కూడా షరతులు లేకుండా ఒకరి పట్ల ఒకరు ప్రేమ కలిగి ఉండాలి. ఇంటిలో కావచ్చు, మనం చదువుకునే స్థలంలో కావచ్చు, మనం పనిచేసే స్థలంలో కావచ్చు, మన ఆఫీసులో కావచ్చు, మన దేవాలయంలో కావచ్చు, ఒకరి పట్ల ఒకరము సమానమైనటువంటి ప్రేమను ఏ షరతు లేకుండా, ఏ హద్దు లేకుండా ప్రేమ కలిగేటువంటి క్రైస్తవులుగా మనం జీవించటానికి మనం ప్రయత్నం చేయాలి. అటువంటి మనస్సును మనకి ఇవ్వమని ప్రార్థన చేద్దాం. అటువంటి మనసుతో క్రైస్తవ జీవితంలో మనం ఎదగటానికి ప్రయత్నం చేద్దాం. నెంబర్ త్రీ, యేసు ప్రభుని ప్రేమ క్షమించు ప్రేమ. కనుక మనము కూడా ఒకరిని ఒకరు క్షమించుకుంటూ ప్రేమ కలిగి జీవించాలి. కొరింథీయులకు రాసిన మొదటి లేఖ పదమూడవ అధ్యాయము ఐదవ వచనము, పేతురు గారు రాసిన మొదటి లేఖ నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనము, మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనములు, లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తున్నాయి. ప్రియ సహోదరి సహోదరుడా, మనలో ఏ యోగ్యత లేకపోయినా, ఏ అర్హత లేకపోయినా, మనమందరము భక్తిహీనులుగా ఉన్నా, మనమందరము పాపాత్ములుగా ఉన్నా, మనము మన పాపాల వలన దేవుని కృపకు మనము నోచుకోలేని స్థితిలో ఉన్నా ఆయన మనల్ని ప్రేమించాడు. ఆయన మనల్ని ప్రేమించాడు కాబట్టి తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు, వీరిని క్షమించండి అని చెప్పి సిలువలో కూడా విరలాడుతూ ఆయన క్షమాపణ ప్రార్థన చేశాడు. కనుక ప్రియులారా, మనము కూడా ఒకరిని ఒకరు క్షమిస్తూ ప్రేమించాలి. ప్రియ సహోదరి సహోదరుడా, మనము కూడా మన తోటి వారిని క్షమిస్తూ ప్రేమించాలి. మన తోటి వారిని మనం క్షమించగలుగుతున్నామా? మన కుటుంబంలో ఉన్న వారిని మనం క్షమించగలుగుతున్నామా? చాలాసార్లు మనం సాకులు చెప్తాం, అతడు మంచివాడు కాదండి, అతన్ని ప్రేమించలేకపోతున్నా, క్షమించలేకపోతున్నా. అతడు గుడికి వస్తే నేను గుడికి రానండి అంటాం. అతడు మంచివాడు కాదండి, అతడు ఇక్కడ ఉంటే నేను ఇక్కడ ఉండనండి, అతడు ఈ పని చేస్తే నేను ఈ పని చేయనండి అని మనం చెబుతుంటాం. నువ్వేమైనా మంచివాడివా? నీలో ఏమైనా ఓ యోగ్యత ఉందా? నీలో అంత గొప్పగా చెప్పుకునేటువంటి పవిత్రత ఏమైనా ఉందా? మనమందరం కూడా పాపాత్ములమే, మనందరిలో కూడా బలహీనతలు ఉన్నాయి. కనుక ఒకరిని ఒకరు మనం క్షమించుకుంటూ ప్రేమ కలుగుతూ జీవిస్తే ఆ పవిత్రతలో మనం ఎదుగుతాం. కనుక క్షమించాలి, తోటి వారిని క్షమించాలి. తోటి వారిని క్షమించకుండా మనం ఏం చేసినా, ఎన్ని పూజలు చేసినా, ఎన్ని ప్రార్థన చేసినా, ఎన్ని ఉపవాసాలు చేసినా, ఎన్ని పుణ్యక్షేత్రాలకు వెళ్ళినా, ఇంకేమేమి చేసినా దాని వలన ప్రయోజనం లేదు. కనుక ఒకరిని ఒకరు క్షమించుకుంటూ ప్రేమించుకుంటూ మన క్రైస్తవ జీవితంలో మనం ఎదుగుదాం. నెంబర్ ఫోర్, యేసు ప్రభుని ప్రేమ క్రియల ప్రేమ. కనుక మన ప్రేమను మన ఇరుగు పొరుగు వారి పట్ల క్రియల రూపములో చూపించాలి. రోమీయులకు రాసిన లేఖ ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనము, యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనము, యోహాను గారు రాసిన మొదటి లేఖ మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము, యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పదమూడవ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియచేస్తున్నాయి. ప్రియ సహోదరి సహోదరుడా, మన ప్రేమ కేవలము మాటలకు పరిమితం కాకూడదు. మన ప్రేమను క్రియల రూపములో చూపించాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకసారి ఓ ప్రేమికుడు తన ప్రేయసికి ప్రేమ లేఖను ఇలా రాశాడు. ప్రియమైన మార్షల్, నీవంటే నాకు చాలా ఇష్టం. నిన్ను నేను ఎంతగానో ప్రేమిస్తున్నాను. నా ప్రేమను రుజువు చేసుకోవటానికి పర్వతాలను ఎక్కమంటే పర్వతాలను ఎక్కుతాను, కొండలను దాటమంటే కొండలను దాటుతాను, సప్త సముద్రాలను ఈదమంటే సప్త సముద్రాలను ఈదుతాను, అడవిలో ఉన్నటువంటి సింహాలతో పోరాడమంటే సింహాలతో పోరాడతాను, పులులతో పోరాడమంటే పులులతో పోరాడతాను అని రాసి, ఇట్లు నీ ప్రియుడు జానీ అని సంతకం పెట్టాడు. అదే ఉత్తరం చివరన గమనిక అని పెట్టి, రేపు ఆదివారం సాయంత్రం వర్షము కానీ రాకపోయినట్లయితే మనము ఫలానా పార్కులో కలుసుకుందాం అని రాశాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ప్రియుడు జానీ తన ప్రేమను చాలా ఘనంగా వర్ణించాడు, చాలా గొప్పగా చెప్పాడు. కానీ ఆ ప్రేమను క్రియారూపంలో చూపించడంలో విఫలమయ్యాడు. అందుకనే రేపు ఆదివారం సాయంత్రం వర్షం వస్తే ఆ వర్షం కారణంగా నేను నిన్ను కలవలేను అని చెప్పాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు యేసు ప్రభు మనందరి నుండి కూడా కోరుకునేది ఇదే. మనము మన ప్రేమను మాటల్లో చెప్పటం కాదు, క్రియల రూపంలో చూపించాలి. యేసుక్రీస్తు ప్రభు మనల్ని ప్రేమిస్తున్నాను అని చెప్పి కేవలం మాటలతో చెప్పలేదు, క్రియ రూపంలో చూపించాడు. అలాగే దేవుని పట్ల మనకున్న ప్రేమైనా కావచ్చు, కుటుంబ సభ్యుల పట్ల మనకున్న ప్రేమైనా కావచ్చు, ఇరుగు పొరుగు వారి పట్ల మనకున్నటువంటి ప్రేమైనా కావచ్చు, ఆ ప్రేమను మనము క్రియల రూపంలో చూపించాలి. క్రియల రూపంలో చూపించినటువంటి ప్రేమే యథార్థమైనటువంటి ప్రేమ. ఆ ప్రేమ కలిగిన వాడే దేవుని తెలుసుకున్నటువంటి వాడు. అందుచేత ఈరోజు ప్రభు మనకిస్తూ ఉన్నటువంటి ఈ రెండు సందేశాలను, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అనే సందేశాన్ని, మీరును ఒకరిని ఒకరు ప్రేమించుకునండి అనేటువంటి సందేశాన్ని మన మనసులో పెట్టుకుని యేసు ప్రభు లాంటి త్యాగపూరితమైనటువంటి ప్రేమ, షరతులు లేనటువంటి ప్రేమ, క్షమించు ప్రేమ, క్రియారూప ప్రేమను మనం కలిగి జీవించడానికి ప్రయత్నం చేద్దాం. ఆ ప్రభు మనందరినీ కూడా చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.